Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ వాహనదారులకు శుభవార్త చెప్తూ ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. హైదరాబాద్ నగరవాసులను నిత్యం ఇబ్బంది పెడుతున్న పార్కింగ్ సమస్యను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పూర్తి automated computerized multi level car parking కాంప్లెక్స్కు శ్రీకారం చుట్టింది. ఇప్పటికే పనులు పూర్తయ్యాయి. నాంపల్లి మెట్రో స్టేషన్ సమీపంలో పబ్లిక్ అండ్ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్టును చేపట్టారు. కొన్ని కారణాల వల్ల ఈ ప్రాజెక్ట్ నిర్మాణం ఆలస్యమైనా ఎట్టకేలకు పూర్తయింది. ఈ జనవరి ఇరవై ఆరుకు అందుబాటులోకి రావడానికి సిద్ధమైనప్పటికీ కొన్ని కారణాలతో పోస్ట్పోన్ అయింది. అయితే పార్కింగ్ సమస్యను అధిగమించేందుకు నాంపల్లి మెట్రో రైల్వే స్టేషన్ సమీపంలో హెచ్ఎంఆర్కు చెందిన అరెకరం స్థలంలో పదిహేను అంతస్తుల్లో ఈ కాంప్లెక్స్ నిర్మాణం జరిగింది. ఇందులో పది అంతస్తుల్లో వాహనాల పార్కింగ్ సౌకర్యం, మరో ఐదు అంతస్తుల్లో కమర్షియల్ షాపులు, రెండు స్క్రీన్లతో కూడిన థియేటర్ కూడా నిర్మించారు. పబ్లిక్ ప్రైవేట్ విధానంలో దాదాపు వంద కోట్లతో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగింది. అత్యంత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో దేశంలోనే తొలిసారిగా జర్మన్ పాలిష్ పార్కింగ్ విధానంలో తక్కువ స్థలంలో ఎక్కువ వాహనాలు పార్కింగ్ చేసేలా ఈ ప్రాజెక్టును చేపట్టారు. అయితే ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ కాంప్లెక్స్లో మొత్తం పదిహేను అంతస్తులుంటాయి. ఇందులో మూడు బేస్మెంట్లు, ఏడు పై అంతస్తులు కలిపి మొత్తం పది అంతస్తుల్లో పార్కింగ్ సదుపాయం ఉంటుంది. మరో ఐదు అంతస్తులను కమర్షియల్ పర్పస్ కేటాయించారు. ఈ పార్కింగ్ కాంప్లెక్స్లో అన్ని రకాల సదుపాయాలు కలిగిన రెండు సినీ థియేటర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పదకొండో అంతస్తులో నగర వీక్షణ కోసం గ్యాలరీని ఏర్పాటు చేశారు. మొత్తం పది పార్కింగ్ అంతస్తుల్లో రెండు వందలకు పైగా కార్లు, రెండు వందల వరకు టూ వీలర్ పార్కింగ్ చేయవచ్చని ఈ ప్రాజెక్ట్ ద్వారా నగర ప్రజలకు ప్రపంచ స్థాయి పార్కింగ్ అనుభవం అందించనున్నామని అధికారులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.